Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క Astroways triple nine YouTube ఛానల్లో ఒక యోగం గురించి తెలుసుకుందాం. మనకు తెలిసినటువంటి ఎన్నో యోగాలు ఉన్నాయి. అలాంటి యోగాల్లో అతి ముఖ్యమైనది, చాలా ప్రాధాన్యం కలిగి ఉన్నటువంటి యోగాన్ని స్త్రీ జాతకంలో ఎలా పరిశీలించాలి, దాని ద్వారా ఆ అమ్మాయికి ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, వారి యొక్క వైవాహిక జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటాయా, ఎలా ఉంటాయి, దానికి పరిష్కార మార్గాలు ఏంటి, ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. మనకు సహజంగా తెలుసు, మనకు ఉన్నటువంటి యోగాలలో కనుక గమనిస్తే కాలసర్ప యోగం, అలాగే కుజయోగం, ఇలాంటి ఎన్నో ఇబ్బందుల్ని కలిగజేసేటువంటి యోగాలలో మరొక యోగం కూడా ఉంది. ఆ యోగాన్ని తెలుసుకోవడానికి మనం ఈరోజు ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకునే ముందు ఇంతవరకు నా యొక్క Astroways triple nine YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నాకు మంచి ప్రోత్సాహాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే రాబోయే వీడియోలలో మంచి మంచి అంశాలతో మీ ముందుకు రావడానికి ఉత్సాహాన్ని ఇస్తుందని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ఈరోజు యొక్క టాపిక్ యోగాలలో అతి ముఖ్యమైనది, ఎక్కువగా ఎవరు గమనించలేనటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. ఆ యోగం పేరు విషకన్య యోగం. విషకన్య యోగం అంటే ఏంటి, ఎలా ఉంటుంది, దేని ద్వారా ఈ యోగం అనేది జాతక కుండలిలో ఏర్పడుతుందనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది అమ్మాయిల యొక్క చార్ట్లో, అమ్మాయిల యొక్క కుండలిలో ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తుందని తెలుసుకోవాలి. జ్యోతిష శాస్త్రంలో విషకన్య యోగాన్ని చాలా అశుభకరమైనటువంటి యోగంగా మనము పరిగణిస్తుంటాం. విషకన్య యోగం అనేది ఒక అమ్మాయి యొక్క జాతక చక్రంలో ఉండేటువంటి గ్రహస్థితుల ద్వారా ఎలాంటి స్థానాల్లో ఎలాంటి గ్రహాలు ఉన్నప్పుడు లేదా ఎలాంటి నక్షత్రాల్లో ఎలాంటి గ్రహాలు ఉన్నప్పుడు ఈ యోగం వర్తిస్తుంది అనేది మనము గమనించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ యోగం వల్ల అమ్మాయి తన యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, నష్టాలను, ఇబ్బందుల్ని ఎదుర్కొంటుంటుంది. ముఖ్యంగా తన యొక్క వైవాహిక జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీని నుంచి తప్పించుకోవడానికి, దీని నుంచి దీనికి ఉన్నటువంటి పరిహారాలు ఏంటి అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ ఈ పేరుకు తగ్గట్టుగానే ఈ యోగం అనేది విషకన్య యోగం, విషాన్ని చిమ్ముతుందని చెప్పుకోవాలి. తన యొక్క జీవితంలో, తన యొక్క సంతోషకరమైనటువంటి క్షణాలలో, తన జీవితంలో మధుర క్షణాల్లో ఆనందంగా గడిచిపోయేటువంటి జీవితంలో ఒక రకమైనటువంటి ఇబ్బందిని, ఒక రకమైనటువంటి సమస్యని సృష్టిస్తుంది, విషాన్ని చిమ్ముతుంది, ఆనందాన్ని పోగొడుతుంది. కాబట్టి ఈ యోగం అనేది చాలా ముఖ్యంగా గమనించాలి, పరిశీలించాలనేది నేను ఇక్కడ మీ అందరితో చెప్పాలనుకుంటున్నాను. అలాగే ఇంత కఠినమైనటువంటి యోగం నుంచి బయటపడడానికి ఏవైనా పరిహార మార్గాలు ఉన్నాయా, ఎలా విధంగా ఏ విధంగా మనము ఈ యోగం నుంచి బయటపడవచ్చు అనే విషయాలను కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. విషకన్య యోగం విషకన్య యోగం ఉండడం వల్ల ముఖ్యంగా వైవాహిక జీవితంలో చాలా రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, సంతోషాల్ని కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ యోగాన్ని వారి యొక్క వివాహ సమయంలో ఖచ్చితంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. తప్పకుండా ఈ యోగాన్ని చూడాల్సినటువంటి అవసరం కూడా మనము ఇక్కడ గమనించాలి. జాతక కుండల్లోని నక్షత్రాలు, గ్రహాల యొక్క స్థితుల వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతుంటుంది. ముఖ్యంగా కృతిక, విశాఖ లేదా శతభిష నక్షత్రాలు ఆ రోజు ఆదివారంతో కూడుకుని ఉంటే, అది కూడా ద్వాదశి తిథి అయిన రోజు కనుక ఉంటే వారి యొక్క జాతక కుండల్లో ఇలాంటి నక్షత్రాలు ఇలాంటి తిథి రోజు ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఆ అమ్మాయి యొక్క జననం జరిగినప్పుడు దీనిని విషకన్య యోగంగా మనము పరిగణిస్తుంటాం. అలాగే ఆశ్లేష, విశాఖ, శతభిష నక్షత్రాలుండి మంగళవారం రోజు అయ్యి అది సప్తమ తిథి అయితే కనుక అది కూడా విషకన్య యోగంగా మనము పరిగణించాలి. అంతేకాకుండా ఆశ్లేష నక్షత్రము శనివారము మరియు ద్వితీయ తిథి ద్వితీయ తిథి నాడు ఆడపిల్ల పుట్టినప్పుడు ఈ యోగం అనేది ఏర్పడుతుందనేది గమనించాలి. ద్వాదశి తిథి నాడు శతభిష నక్షత్రంలో మంగళవారం రోజు ఆడపిల్ల పుడితే అమ్మాయి జీవితంలో ఇలాంటి యోగం ఏర్పడుతుంది. తన యొక్క జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యల్ని, ఇబ్బందుల్ని ఏర్కో ఎదుర్కొనవలసి వస్తుందని మనము గమనించాలి. తర్వాత సప్తమి లేదా ద్వాదశి తిథితో పాటుగా శనివారం అయి ఉండి అది కృతికా నక్షత్రం అయితే కనుక ఆ రోజు కూడా విషకన్య యోగంగా మనము పరిగణించాలి. జాతక చక్రంలో శని నుండి ఐదవ ఇంట సూర్యుడు, తొమ్మిదవ ఇంట కుజుడు ఉన్నప్పుడు ఈ స్థా ఇలాంటి గ్రహస్థితి ఏర్పడినప్పుడు ఆ అమ్మాయి యొక్క జీవితంలో విషకన్య యోగం అనేది ఏర్పడుతుందని మనము గమనించాలి. అంతేకాకుండా లగ్నంలో ఏదైనా క్రూరగ్రహము ఉన్నప్పుడు, అలాగే శుభగ్రహాలైనటువంటి చంద్రుడు, శుక్రుడు, బృహస్పతి, బుధుడు ఇలాంటి శుభగ్రహాలు ఆ జాతక కుండల్లో ఆరు, ఎనిమిది, పన్నెండు ఈ స్థానాల్లో స్థితి పొందినప్పుడు కూడా ఆ వ్యక్తి, ఆ అమ్మాయి యొక్క జీవితంలో విషకన్య యోగం అనేది ఏర్పడుతుందనేది గమనించాలి. శనైశ్వరుడు rahu లేదా ketu తో కలిసి ఆరో స్థానంలో ఉన్నప్పుడు కూడా ఈ విష విషకన్య యోగం అనేది ఏర్పడుతుంది. అలాగే రెండు శుభగ్రహాలతో కలిసి కూడా ఇలాంటి క్రూరగ్రహాలు ఉన్నప్పుడు ఆరో స్థానంలో ఈ విషకన్య యోగాన్ని మనం పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇదే కాకుండా ఏదైనా సరే క్రూరగ్రహం అనగా rahu, ketu, శనైశ్వరుడు లేదా కుజుడు ఇలాంటి గ్రహాలు అమ్మాయి యొక్క జన్మ చార్టులో ఏడో స్థానంలో స్థితి పొందినప్పుడు, అలాగే దీనికి ఆపోజిట్ హౌస్లో కూడా ఎలాంటి క్రూర గ్రహాలు ఉన్నప్పుడు ఆమె యొక్క జీవితంలో విషకన్య యోగం ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. దీని ద్వారా ఎన్నో రకాలైనటువంటి వైవాహిక సమస్యల్ని ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా చ చాలా వీటిని ముఖ్యంగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. విషకన్య యోగం అనేది జీవితం పైన చాలా ప్రతికూలమైనటువంటి ప్రభావాలను చూపిస్తుంటుంది. ఈ యోగంతో బాధపడేటువంటి వ్యక్తి తన యొక్క జీవితంలో అశుభ ఫలితాలను ఎక్కువగా పొందుతాడనేది గమనించాలి. అంతేకాకుండా ఈ విషకన్య యోగం ద్వారా తనతో పరిచయం ఉన్న వారిపైన కూడా దీని యొక్క ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. అయితే ఈ యొక్క యోగానికి నివారణలు ఏంటి, ఏ విధంగా ఈ యొక్క దోషాన్ని, ఈ యొక్క యోగాన్ని మనం నివారించుకోగలుగుతాము అనేది కనుక పరిశీలిస్తే, స్త్రీ యొక్క జాతక కుండలిలో విషకన్య యోగం ఏర్పడినప్పుడు ఆమె తప్పకుండా వివాహానికి ముందు వివాహానికి ముందు కుంభ లేదంటే శ్రీ విష్ణువు లేదా శని లేదా రేగు చెట్టుతో వివాహాన్ని జరిపించుకోవాలి. దీని ద్వారా తన పైన ఉన్నటువంటి ప్రతికూల ప్రభావం అనేది తగ్గడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా విషకన్య యోగం ద్వారా తన యొక్క జీవితంలో మంచి జరగాలి, సుఖమైనటువంటి జీవితాన్ని పొందాలి అనుకుంటే కనుక విష్ణు సహస్రనామం పారాయణం చేయడం చాలా మంచిదని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ యొక్క యోగానికి నివారణగా ముఖ్యంగా చెప్పాలంటే కూడా బృహస్పతి బృహస్పతిని పూజించడం, బృహస్పతిని ఆరాధించడం, గురువులను పూజి పూజించడం, గురువులను ఆరాధించడం ద్వారా వారికి సేవ చేయడం ద్వారా కూడా ఈ యోగం యొక్క ప్రభావాన్ని తగ్గించగలుగుతాము. మన యొక్క జీవితంలో రాబోయేటువంటి సమస్యల్ని అధిగమించడానికి అవకాశాలు ఉంటాయని మనం తెలుసుకోవచ్చు. ఈ విషకన్య యోగం అనేది జీవితం పైన చాలా ప్రభావాన్ని చూపించేదిగా ఉంటుంది. మనం చెప్పుకున్నటువంటి అశుభ యోగాలలో కూడా ఇది చాలా ముఖ్యమైనటువంటి యోగం. ఇది సహజంగా ఎవరూ గమనించరు. కాబట్టి ఖచ్చితంగా ఈ యోగాన్ని గమనించి వారి యొక్క వైవాహిక జీవితంలో సమస్యల్ని, ఇబ్బందుల్ని లేకుండా సాఫీగా సాగేట్టుగా మన యొక్క ప్రయత్నాన్ని అనేది మనం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యోగాన్ని మీకు అందరికీ వివరిస్తున్నాను. ధన్యవాదములు.